హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలా అర్జెంటుగా బ్లౌజులు ఉన్నప్పుడైతే ఒకేసారి ఎలా కట్ చేయాలో ఒకసారి చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి, ఫోర్ కట్స్ బ్లౌజ్ అని కూడా అంటారు. ఇలా కరెక్ట్గా ఇలా త్రీ బ్లౌజ్ అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఇలా ఎక్కువ తక్కువ లే లేకుండా నీట్గా ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను కట్ చేశానండి, నా షార్ట్ నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఒకేసారి మూడు బ్లౌజులకి హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా ఒకసారి ఐరన్ చేసుకొని కరెక్ట్గా ఇలా సెట్ చేసుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ లేకుండా ఇలా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా బ్లౌజ్కి, ఇలా కరెక్ట్గా మనం ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంత ఇలా లైనింగ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ నుండి బ్యాక్ డాట్ వరకు ఇలా కరెక్ట్గా బ్లౌజ్ హైట్కి మార్కింగ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్చింగ్ అయితే చేశానండి వీళ్ళకి, కస్టమర్కి. ఇలా చంక పొడుగు కూడా ఇలా హ్యాండ్ కిందికి ఇలా మార్కింగ్ చేయాలి కరెక్ట్గా, హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా అక్కడి వరకు. నెక్స్ట్ వచ్చేసి కప్పు పొడవుకి ఇలా మార్కింగ్ చేయాలి. బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, ఇలా పైన కిందికి హాఫ్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి. ఈ మూడు మార్కింగ్లు కరెక్ట్గా చేస్తే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కడ కూడా మిస్టేక్ అనేది రాదు. ఇలా మీరు కింది సైడ్ ఉన్న బ్లౌజ్ కరెక్ట్గా కూడా లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఇక్కడ చూడండి, కరెక్ట్గా నేను స్కేల్తో అయితే మార్కింగ్ చేస్తాను. ఇలా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలండి, మార్కింగ్ చేయాలి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలాగ మనం ఎన్ని బ్లౌజులు అయినా సరే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి, కాటన్ లైనింగ్స్ ఇవైతే. ఇప్పుడు కరెక్ట్గా నేను మెజర్ కరెక్ట్గా అయితే హైట్కి, చంక పొడవుకి, నెక్ నెక్కు మార్కింగ్ చేశాను కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ కూడా చేయాలి, చంక పొడవుకి, హైట్కి, నెక్ కప్పు పొడవు కూడా. ఇప్పుడు కరెక్ట్గా చంకడాన్ని వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. కొంచెం పెద్ద పెద్ద వాళ్ళ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా ఆరు ఇంచులు తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి ఆర్మ్ బ్లౌజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇలా నెక్ విడ్త్ వచ్చేసి రెండు రెండు పావు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రాగా మళ్ళీ హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, అందుకోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ అంత ఇలా మార్కింగ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చిన్న షోల్డర్ బ్లౌజ్కి ఇలా కరెక్ట్గా హ్యాండ్ జాయింటింగ్ వరకు ఎంత ఉందో అంత తీసుకోవాలి. రెండున్నర అయితే ఉంది, మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్. ఇక్కడ చూసారా, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది ఈ బ్లౌజ్కి. మనం కరెక్ట్గా ఆరు ఇంచులు తీసుకొని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు ఇలా బ్లౌజ్ సైజుని బట్టి. ఇప్పుడు చంక డౌన్ కూడా ఆరు ఇంచులే తీసుకున్నాను. ఇలా ఇప్పుడు ఇలా చంక డౌన్కి ఇలా స్ట్రైట్గా ఇప్పుడు స్కేల్తో ఇలా లైన్ మార్కింగ్ చేయాలి నీట్గా. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ చేయాలండి. పెద్ద ఫార్టీ ప్లస్ బ్లౌజ్ అయితే పావు తక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ చేయాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి ఒకటిన్నర అయితే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్. ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అండి. కరెక్ట్గా ఇలా మెజర్మెంట్ అయితే నడుం లూజుని బట్టి కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. సెవెన్ అండ్ హాఫ్ ఈ బ్లౌజ్కి, సారీ అండి హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ యాడ్ చేశాను. ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి seven and half, one inch add చేసుకొని నడుం లూజ్కి ఎనిమిదిన్నరకి మార్కింగ్ చేశాను. మళ్ళీ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ హుక్స్ పట్టీది four cuts straight cut blouse కాబట్టి ఇలా హుక్స్ పట్టీ నుండి కూడా ఇలా కూడా మనం చెస్ట్ లూజ్కి మార్కింగ్ చే చేయొచ్చు. ఇలా ఇలా నడుం లూజ్ బట్టి కూడా ఇలా కూడా మార్కింగ్ చేయొచ్చండి. ఎలా అయినా మార్కింగ్ చేసినా ఒకటే విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసాం కదా, కర్వ్ స్కేల్తో ఇలా కరెక్ట్గా ఇలా రౌండ్ మార్కింగ్ చేయాలి. ఇలా చంక రౌండ్ ఇలా మార్కింగ్ చేయాలి. పైన ఖర్చు వదిలేసుకొని ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఇలా పైన షోల్డర్స్ ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి కరెక్ట్ ఏడు. కొత్త వాళ్ళకైతే ఇలా కూడా కరెక్ట్గా పైన ఖర్చు వదిలేసుకొని మనం నెక్ కప్పుకు కప్పు పొడవు మార్కింగ్ చేసాం కదా, ఇలా కరెక్ట్గా ఇలా సెట్ చేసుకొని ఇలా చిన్న చిన్న డాట్స్ లాగా మార్కింగ్ చేసి కూడా మనం నెక్ అనే ఇలా మార్కింగ్ చేయొచ్చండి. ఇది కూడా ఒక మెథడు. హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రాగా మన వైపుకి తీసుకోవాలి ఈ మెథడ్లో. ఇప్పుడు కింది వైపు కూడా నెక్ విడత అంతే తీసుకున్నానండి. రెండు రెండు మీద రెండు గీతలు అంటే రెండు పావు వరకు అయితే వస్తుంది. ఇప్పుడు పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ డీప్ ఎక్కువగా వేయడం లేదండి, కొంచెము రౌండ్ కోసం అయితే ఒక రెండు లైన్ల అంత మందం ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేశాను. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలా ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇక్కడ ఈ కార్నర్లో ఇప్పుడు ఫస్ట్ అయితే ఇక ఫస్ట్ లైన్ పైన నేను డాట్స్ పెట్టి లైన్ అయితే మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇలా మనం కుట్టేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి రౌండ్గా ఇలా ఈ కార్నర్లో రౌండ్ మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి కస్టమర్ చాయిస్ అండి. ఏ నెక్ పెట్టమంటే ఆ నెక్ అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేయొచ్చు. నేనైతే రౌండ్ అయితే ఇలా ఇచ్చాను. ఈ కార్నర్లో స్క్వేర్ దగ్గర చూసారా, కరెక్ట్గా బాక్స్ లాగా మార్కింగ్ చేసి హాఫ్ ఇంచ్ అంతా మాత్రమే వదిలేసి ఇలా రౌండ్ అనేది ఇచ్చానండి. ఇలా నీట్గా అయితే వస్తుంది. ఇలా చూడండి.
ఇలా కరెక్ట్గా ఈ బ్లౌజ్కి నడుములు వచ్చేసి ఈ బ్లౌజ్ ముప్పై ఇంచుల వరకు ఉంటుందండి. పెద్ద సైజ్ బ్లౌజు ఐదున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా నేను కొంచెం షోల్డర్ వచ్చేసి తక్కువ తీసుకుంటున్నాను. ఫస్ట్కి అయితే ఆరు ఇంచులకి మార్కింగ్ చేశాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను. ఇలా ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ మ్యాచ్ కావాలి. పైన ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలాగా చూసారా, కరెక్ట్గా అయితే సెవెన్ అండ్ హాఫ్కి మ్యాచ్ అయింది. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా కట్ చేసుకోవాలి. వీళ్ళైతే ఫస్ట్ అయితే ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు వీడియోలో చూపించింది అది నేనే నేనే స్టిచ్చింగ్ అయితే చేశాను. అది మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి, ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం హైట్ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఇలా బ్యాక్ సైడ్ డాట్స్ కూడా ఇలా మార్కింగ్ చేస్తున్నాను. మూడు బ్లౌజులు కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా మూడు బ్లౌజులకు కూడా ఇలా మార్కింగ్ అయితే చేశాను. అన్ని కరెక్ట్గా సమానంగా రావాలంటే ఇలా మార్కింగ్ కింది వైపు కూడా పైన ఇలా పైన పైన మార్కింగ్ ఎలా చేసామో కిందికి కూడా సేమ్ అదే విధంగా పైన వేలుతో ఇలా పట్టుకొని కింది సైడ్ కూడా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత కట్ చేయాలి. మనం మార్కింగ్ చేసాం కాబట్టి పైన బ్లౌజు మనకి ఇటు అటు సైడ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని ఒకసారి ఇలా సెట్ చేసిన తర్వాత కట్ చేయాలండి. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవి కాటన్ కాబట్టి మనకి ఎలా వేస్తే అలానే ఉంటాయండి. వేరేటి పాలిస్టరు ఇంకా వేరే టూ బై టూ క్లాత్లు అయితే జరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోవాలండి నీట్గా. మనకి ఇటు అటు కదలకుండా అయితే ఉంటాయి, జారిపోవు. ఇలాగా ఇలా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. నేను మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేశాను కదా. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర చెస్ట్ లూజ్ దగ్గర ఇలా టక్స్ పెట్టాను. మళ్ళీ ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ దగ్గర కూడా ఇలా టక్స్ పెట్టాలి కంపల్సరీగా. మనకు అన్నీ కరెక్ట్గా సమానంగా రావాలంటే టక్స్ పెట్టాలండి మెయిన్ ఇంపార్టెంట్గా. ఇప్పుడు మిగిలిన క్లాత్లో స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేయాలి. ఇలా ఇక్కడ ఒక బ్లౌజ్ అయితే పొడవు ఎక్కువగా ఉంది, ఒకటైతే తక్కువగా ఉంది కదా. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మార్కింగ్ చేయాలి.
ఇలా ఇప్పుడు సేమ్ బ్యాక్ సైడ్ ఎలా ఉందో, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలి. ఇక్కడైతే మనకు క్రాస్ పట్టీస్ వస్తాయి కాబట్టి హైట్ అయితే తక్కువగా తీసుకుంటాం కదా, అందుకోసం అయితే క్రాస్ పట్టీస్ మూడు ఇంచులు లేదా రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఈ కార్నర్లో చూడండి, ఇలా చేత్తో ఇలాగా కరెక్ట్గా ఇలా కింది వైపు కూడా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్కేల్తో ఇలా కరెక్ట్గా ఇలా మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ మెథడ్లోనే చంక డౌన్ ఎలా మార్కింగ్ చేస్తామో అలా మార్కింగ్ చేయాలండి. ఇక్కడ ఇప్పుడు ఈ బాక్స్ బయటికి రాకుండా ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా లోతు ఇలా మార్కింగ్ చేయాలి. ఈ బాక్స్లోనే రావాలి మార్కింగ్, బయటికి అయితే రాకూడదండి. ఇది కూడా ఒక మంచి టిప్ అండి, బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ బ్లౌజ్కి ఐదున్నర ఇంచులు అయితే ఉందండి, ఆరు ఇంచులు. ఎంతంటే మన ఫ్రంట్ నెక్కుని బట్టి పొడు నెక్ ఫ్రంట్ నెక్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలాగా కరెక్ట్గా సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు కొంచెం రౌండ్ కోసం అయితే ఇలా ఒక పావు ఇంచ్ అంత లోపలికి ఇలా మార్కింగ్ చేశానండి నీట్గా. ఇప్పుడు ఒకసారి పైన ఖర్చు వదిలేసి అయితే చెక్ చేయాలి. ఇలాగా చూసారా, కరెక్ట్గా అయితే వచ్చింది. ఇలా సెట్ చేయాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ ఉందని చూపించాను కదా, ఇలా కరెక్ట్గా సెట్ చేసి అక్కడక్కడ నెక్ రౌండ్ ఎలా ఉందో అలా డాట్స్ పెట్టిన తర్వాత అలా కూడా మార్కింగ్ చేయొచ్చు అండి. ఇలా మనం ఫస్ట్ మార్కింగ్ చేసిన తర్వాత కూడా ఇలా చెక్ చేయ చెక్ చేయొచ్చు. ఇప్పుడు పైన హెమ్మింగ్ పట్టీ కోసం నెక్ పట్టీ కోసం ఇలా హాఫ్ ఇంచు పావు ఇంచు అంతా మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి క్రాస్ పట్టి పొడవు ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ తీసుకోవాలి. మనకి ఒకటి మెయిన్ డాట్ వస్తుంది, తర్వాత క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంటుంది కదా, అందుకోసం ఖర్చు కావాలి క్లాత్, అందుకోసం ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చూడండి, ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే మెయిన్ ఇంపార్టెంట్. ఏ బ్లౌజ్కైనా సరే ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి కరెక్ట్గా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేయాలి. ఇక్కడ వరకు అయితే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత మన వైపుకు వన్ ఇంచు, తర్వాత ఇలా ముందుకు వన్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇంకొక మెథడ్ ఇక్కడ ఫోర్ డాట్స్ బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచులకి మెయిన్ డాట్ మార్కింగ్ చేసి తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి కూడా మార్కింగ్ చేయొచ్చు. పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఇలా ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఫోర్ కట్స్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఈ కార్నర్లో ఇలా రౌండ్ అనేది ఎక్కువగా రాదండి, కొంచెం అయితే వస్తుంది. క్రాస్ కటింగ్ బ్లౌజులకైతే రెండున్నర ఇంచులు మూడు ఇంచుల వరకు కూడా ఇక్కడ ఇలా క్రాస్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ జాంటీ కోసం ఖర్చు వదిలేసుకొని క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. ఫోర్ డాట్స్ ఉంటే వన్ ఇంచ్ తీసుకోవాలండి ఇక్కడ ఈ కార్నర్లో, లేకుంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా రౌండ్గా ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలండి నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా మనం మెయిన్ డాట్ ఎంత తీసుకున్నామో, రెండు ఇంచులు అయితే తీసుకున్నాం కదా. కరెక్ట్గా ఇలా one inch one and half inch అయితే ఎక్స్ట్రా తీసుకొని ఇక ఫ్రంట్ పార్ట్ డాట్ వేస్తాం కాబట్టి మనకి చిన్నగా అయిపోతుంది బ్యాక్ పార్ట్ కంటే వెడల్పు. అందుకోసం ఇలా ఎక్స్ట్రాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. క్లాత్ ఉంటే రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూసారా, లోతుకి ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా నేను లోతుకి అయితే మార్కింగ్ చేశాను చంక దగ్గర. ఇప్పుడు ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇలా ఓపెన్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలా ఇప్పుడు మార్కింగ్ మెయిన్ డాట్ మార్కింగ్ కూడా కరెక్ట్గా మనం మూడు బ్లౌజులు కట్ చే ఇలా ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చండి. ఇలా లోతు ఫ్రంట్ నెక్ చూసారు, ఇలా కొంచెం పావు ఇంచిన లోపలికి అయితే మార్కింగ్ చేసి రౌండ్ అయితే మార్కింగ్ చేసి కట్ చేశాను. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి కింది వైపు కూడా సేమ్ ఒకే విధంగా ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ డాట్కి డాట్స్కి మూడు డాట్స్ వేస్తాం కదా మనం, ఫ్రంట్ ఫ్రంట్ అలా ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి. మూడు డాట్స్ కూడా ఇలా మార్కింగ్ చేసి మూడు బ్లౌజులకి కూడా ఇలా వీడియోలో కనిపించినట్టు ఇలా మార్కింగ్ చేయాలండి. మనకి అన్ని బ్లౌజులు ఒకే విధంగా వస్తాయి ఈ టిప్ పాటించడం వలన. ఇలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది కదా. క్రాస్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేయాలి. కింద ఇప్పుడు మనకు కరెక్ట్గా క్లాతులు కరెక్ట్ ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి ఒకసారి.
ఈ బ్లౌజ్కి క్రాస్ పట్టి పొడవు వెడల్పు వచ్చేసి మూడు మూడు ఇంచులండి. ఇలా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ చేయాలి. ఇలా మూడున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఈ నాలుగు ఇంచుల దగ్గర మెయిన్ డాట్ కింద అయితే వస్తుందండి క్రాస్ పట్టి. ఇది ఒకటి మనం కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. చివరిలో రెండు పావు ఇంచులు ఇలా ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలా ఇలా క్రాస్గా ఇలా క్రాస్ పట్టీస్ ఎప్పుడైనా సరే half inch half inch difference అయితే ఉండాలండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసి ఎలా అయితే మార్కింగ్ చేస్తామో అదే విధంగా కట్ చేయాలి. ఇంకొకటి కూడా క్రాస్ పట్టీలు అయితే టూ టూ తీసుకోవాలండి. మెయిన్ మెయిన్ క్లాత్ వన్ తీసుకోవాలి, లైనింగ్ వచ్చేసి రెండు అయితే తీసుకోవాలి. క్రాస్ పట్టి మనకి ఎంత స్టిఫ్గా ఉంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత బాగా ఉంటుందండి. మనం సింగిల్ లైనింగ్ ఒకటి మెయిన్ క్లాత్ ఒకటి వేస్తే అయితే అంత నీట్గా అయితే చెస్ట్ జారిపోయినట్టు అయితే ఉంటుంది. ఇలా చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉంది కాబట్టి, ఈ కాటన్ కాబట్టి మనకి కదలకుండా అయితే ఉంటున్నాయండి నీట్గా. ఇలా అయితే కట్ చేశాను నేను. ఇలా ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా, ఇట్లా సెట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కరెక్ట్గా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయొచ్చు అంటే మూడు లేదా నాలుగైదు బ్లౌజులు కూడా కట్ చేసుకోవచ్చు ఒకేసారి. ఐరన్ చేయాలంటే కంపల్సరీ ఇలా కట్ చేసినప్పుడు అప్పుడే నీట్గా అయితే ఉంటుంది ఫినిషింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel.